హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Veeksha vlogs. And నేను ఇప్పుడైతే meesho నేను తీసుకున్నా ఇంకొక త్రీ పీస్ సెట్ అయితే చూపించబోతున్నాను. అండ్ చెప్తుంది సెట్ ఏది అనుకుంటున్నారా? నా ఒంటి మీదే ఉంది, ఈసారి మీకు వేసుకొని చూపించబోతున్నాను. అండ్ ఇది వచ్చి కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. మీకు నేను కింద ప్యాంట్ కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే మీకు పై చున్నీ అండ్ కుర్తా గురించి అయితే చెప్తాను. ఫస్ట్ చున్నీ గురించి అయితే మాట్లాడదాం. అసలు చూసారా ఎంత బాగుంది ఈ దుప్పటా అయితే, చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి, మనకి ఫుల్ పట్టు వర్క్ అయితే వచ్చింది అండ్ ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చింది. చాలా బాగుంది అసలు ఇది. అండ్ ఏ ఫంక్షన్కి అయినా సరే మంచి లుక్ వస్తుంది ఈ డ్రెస్ అయితే. నాకు చాలా నచ్చింది. చూడండి బాగుంది కదా. నాకు మంచిగా ఇటు వచ్చి మనకి నార్మల్ ఇచ్చాడు, ఇటు వచ్చి మనకి ఇలా వర్క్ అదే ప్రింటింగ్ అయితే ఇచ్చాడు. దీని మీద మధ్యలో మనకి గోల్డ్ కలర్ థ్రెడ్ లాగా కూడా కనిపిస్తుంది, లైన్స్ ఇచ్చాడు. అసలు చాలా బాగుంది. దీని కాస్ట్ వింటే అసలు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ kurti set three piece set cost వచ్చి ఫోర్ థర్టీ త్రీ రూపీస్. అసలు నమ్మడానికి కూడా చాలా ఇదిగా ఉంది, ఎందుకంటే అంత తక్కువ కాస్ట్కి వచ్చింది. అండ్ నేను కుర్తీ చూపిస్తాను చూడండి. మొత్తం వర్క్ ఫుల్ మంచిగా వర్క్ ఇచ్చాడు. నెక్ దగ్గర నుంచి వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి ఇదంతా వర్క్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలాగా చిన్న బుటీ అయితే ఇచ్చాడు ఇక్కడ, ఇలా లేస్ టైప్లో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. ప్రతిసారి మీకు నేను జస్ట్ క్లాత్ అదే డ్రెస్ ఇలా చూపిస్తాను కదా, సో వేసుకొని చూపిద్దామని చెప్పి ఇలా అయితే ట్రై చేశాను. అసలు ప అసలు వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మనకి ఫోర్ థర్టీ త్రీ రూపీస్కి అసలు ఇంత మంచి త్రీ పీస్ సెట్ అయితే నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుందండి. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాకైతే కమెంట్ చేయండి. అండ్ మీకైతే ఇప్పుడు నేను ప్యాంట్ కూడా చూపిస్తాను. సో చాలా బాగుంది ప్యాంట్ వీడియో. నేను ఫుల్ వీడియో అయితే పక్కన మళ్ళీ ఇంకో వీడియో అయితే పోస్ట్ చేస్తాను. కన్ఫర్మ్గా మీరు అయితే తీసుకోండి. ప్లెయిన్ వస్తుంది కిందంతా, ఇక్కడ మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది, మొత్తం వర్క్ వస్తుంది. ఇదిగోండి మొత్తం వర్క్ వస్తుంది. మనం దుప్పటా ఇలా వేసుకోవచ్చు, లేదంటే సింగిల్ వేసుకొని ఇలా జస్ట్ స్టైల్గా స్టైల్ అప్ చేయొచ్చు. చాలా బాగుంటుంది ఎలాగైనా సరే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే అంత తక్కువ కాస్ట్కి అంత రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చింది ఇది. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వచ్చింది అని చెప్పి. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చింది. Four hundred and thirty three rupees. అసలు అంత తక్కువ కాస్ట్లో ఏమొస్తున్నాయి చూడండి, బాగుంది కదా. నాకు భలే నచ్చింది. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేనైతే మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. నాకు బాగా నచ్చింది, నా ఫేస్లోనే తెలుస్తుంది నాకు ఈ డ్రెస్ ఎంత నచ్చింది అనేది. సో తప్పకుండా నాకైతే మీరు కమెంట్ చేస్తే నేనైతే ఈ డ్రెస్ వీడియో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇప్పుడే నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ప్యాంట్ వీడియో కూడా పక్కన full video dress full video అయితే పక్కన యాడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి.